శ్రీనివాసుడి బ్రహ్మోత్సవాలు ఇలా సాగాయి. బ్రహ్మదేవుడు తొండమానుని రప్పించి నీవు బ్రహ్మోత్సవమునకు కావలయు వాహనములు చేయించమని కోరగా విశ్వకర్మను రప్పించి వాహనములను తయారు చేయించెను. ధ్వజారోహణము, గరుడ వాహనము, గజవాహనము, సూర్యప్రభ, చంద్రప్రభ, కల్పవృక్ష వాహనము, హనుమంత వాహనము, అశ్వవాహనము, రథమును చేయించి బ్రహ్మదేవునిచే తిరువీధులయందు ఉత్సవమును జరిపించెను. ఆ ఉత్సవమునకు కర్ణాటక, కాంబోజ, కేరళ, ఆంధ్ర, ద్రావిడ, వంగ, ఆంగ, కళింగ, మహారాష్ట్ర రాజులు ప్రజలు ఎందు పాల్గొనిరి. బ్రహ్మ జరిపించిన ఉత్సవము కాబట్టి దీనిని బ్రహ్మోత్సవమని అందురు. ఈ ఉత్సవము ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసమునందు జరుగును. ఆ తర్వాత లక్ష్మీ పద్మావతుల సంవాదము, శ్రీనివాసుడు శిలారూపముగా మారుట. కొల్లాపురం యున్న లక్ష్మి తన భర్త అయిన శ్రీహరిని తదేక ధ్యానముతో ధ్యానించుచుండ నారదుడు నారాయణ నామము ధ్యానము చేయుచు లక్ష్మీదేవిని సమీపించెను. నారదుని రాక లక్ష్మీదేవి గమనించి కుశలమా నారదా అని అడిగి, నా భర్త మరలా ఏదైనా ఎడములు పాలయనా అని కడు దినముగా పలుకగా నారదుడు ఆశ్చర్యమును వెళ్ళబుచ్చెను. నేనేమని తెలుపుదును తల్లి, నీ భర్త పరంధాముడు. నీకు తెలపక నీ ఉండగా పద్మావతిని వివాహమాడి శేషాద్రిలో ఆనందముగా కాలము గడుపుచున్నాడనగా లక్ష్మీదేవి మనస్సు ఉండలేక, నారదా, నేనుండగా మరొకరిని వివాహమాడుటయా అని ఉద్రేకంతో శేషాచలమునకు బయలుదేరును. శేషాద్రిలో శ్రీనివాసుడు పద్మావతిని వెంట నేడుకొని సమీపంలోనున్న కొండలు, నదులు, నందన వనములలో సంచరించుచు వన్య మృగములను మరియు వింత వింత పుష్పములను, జలపాతములను చూచి ఆనందపడుచు ప్రణయమునకు హద్దులేక ప్రవర్తించుచు నివాస మందిరము ముందు వచ్చి చేరిరి. లక్ష్మీదేవి శేషాద్రి చేరి వీరి ప్రణయ దృశ్యమును చూచినదే ఆవేశము అధికమయ్యెను. శ్రీనివాసుడు లక్ష్మీదేవిని చూచి నిశ్చేష్టుడయ్యెను. లక్ష్మీదేవి చెంతకు పద్మావతి పోయి, నీవు ఎవ్వరి దానువు? దంపతులు ఉన్న చోటికి రాతగునా? నీవు ఈ విధముగా నిలుచుట తగదు అనునంతలో లక్ష్మీదేవి కోపముతో ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములు వాడిగదా అన్న సామెతగాయున్నదే అని ఒకరికొకరు విమర్శించుకొనుచు, అగ్ని సాక్షిగా పెండ్లాడిన నా భర్తను నీ భర్త అని అందువే అని అనేక విధములతో వాదించుచు స్వామిని ఇరువురు ఒత్తిడి చేసిరి. వీర్లను వారించలేక శ్రీనివాసుడు అడుగులు వెనుకకు వేసి పెద్ద ధ్వని కలిగించి శిలగా మారిపోయెను. లక్ష్మీదేవి శబ్దమునకు వెనుదిరిగి చూడగా శిలారూపము కనిపించెను. శిలగా మారిన స్వామిని చూచి లక్ష్మీ పద్మావతులు ఇరుప్రక్కల నిలబడి దుఃఖింపసాగిరి.